అందరికి కూడా మైలవరం క్రైస్తవ ఐక్య కార్యాచరణ కమిటీ తరపున వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ నెల ఇరవై నాలుగో తారీఖున రాజమండ్రి సమీపంలో అనుమానాస్పదంలో మృతి చెందినటువంటి పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క కేసును పోలీసు వారు దర్యాప్తు చేస్తూ వస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా మరి పోలీసు వారు, డిపార్ట్మెంట్, గవర్నమెంట్ వారు కూడా మరి ఆ యొక్క కుటుంబానికి తగిన న్యాయం చేస్తారనేటువంటి ఉద్దేశంతో ఎదురు చూస్తూ ఉండగా, మరి ఈరోజు మరి కొంతమంది సోషల్ మీడియా ద్వారా ప్రజల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య చిచ్చుపెట్టే రీతిలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ సమాజంలో మరి కలహాలు కలుగజేయడానికని మరి యొక్క వీడియోలు సోషల్ మీడియా ద్వారా మరి బయటకు తీసుకుని వస్తా ఉన్నారు. అవి ప్రజలను రెచ్చగొట్టేవిగా ఉన్నాయి. మరి ప్రజల మధ్య శాంతి భద్రతలను అవి విఘాతం కలిగించేవిగా ఉన్నాయి. కాబట్టి మరి ప్రతి వారు కూడా వీటి విషయమై మీరు జాగ్రత్తగా ఆలోచించండి. ఎవరు కూడా మరి తొందరపడకుండా ఇలాంటి సమాజానికి హానికరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ సమాజంలో అలజడులు సృష్టించడానికి, కలహాలు సృష్టించడానికి, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వారిని మరి కంట్రోల్ చేయవలసిందిగా, వారిపైన తగిన చర్యలు గైకొనవలసిందిగా గవర్నమెంట్ వారికి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి అనేక తరాలుగా మరి మన భారతదేశం లౌకిక దేశంగా హిందూ అలాగే ముస్లిం, క్రైస్తవులు అందరూ కూడా కలిసిమెలిసి శాంతియుతంగా సహజీవనం చేస్తున్నటువంటి లౌకిక భారతదేశం మనది. ఇలాంటి మంచి శాంతియుతమైన వాతావరణంలో ప్రజలు బ్రతుకుతూ ఉండగా మరి ఇలాంటి మత కల్లోలాలు, కుల కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారిని మరి ప్రభుత్వం వారు మరి గుర్తించి వారిపైన కఠిన చర్యలు తీసుకోవలసిందిగా మైలవరం మరి క్రైస్తవ ఐక్య కార్యాచరణ తరపున మరి కోరుకుంటూ, మరి అలాంటి వారు ఎవరైతే ఇలాంటి మరి సమాజానికి విఘాతం కలిగించేటువంటి మరి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారో వారందరూ కూడా మరి తప్పకుండా మరి మీరు అలాంటి వ్యాఖ్యలు చేయకుండా మీరు ఉండాలి అని, సమాజంలో ప్రజలలో మరి భయభ్రాంతులను కలుగ చేయకుండా మీకు మనవి చేస్తూ పోలీసు వారికి, గవర్నమెంట్ వారికి కూడా అలాంటి వారిపైన తగిన చర్యలు గైకొనాలని తెలియపరుస్తూ ఉన్నాం. నమస్తే.
నేను ఆయన పాస్టరా ఏమన్నావు నువ్వు? పాస్టర్ కాదు, ప్లాస్టర్ అని పెట్టుకో. ప్లాస్టర్ అని పెడితే బరాబర్ సెట్ అవుతుంది ఆయనకి.
ఉమ్. ఓకే, అయితే రీసెంట్ ఇప్పుడు ఆయన చనిపోయారు కదా, అయితే కొంతమంది చంపేశారు లేదు యాక్సిడెంట్ అయింది అంటున్నారు, ఏం చెప్తావు నీ ఒపీనియన్ ఏంటి?
బ్రో నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు. మా హిందువులే, ర్యాంప్ అడిచేసారు.
ఉమ్. ఎందుకని అట్లా చెప్తున్నాం మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా.
తప్పే లేదు బ్రో. నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్ లో పడిపోతావు నువ్వు, అట్లా ఉంటది మాది.
ఎందుకని అట్లా
That is Hindu power.
చంపుకోవడం పవర్ అంట?
మా జోలికి రావద్దు, వచ్చిరనుకో మేము చూడుకో, అట్లుంటది. ఎవరైనా సరే మా దేవుళ్ళని కానీ ఎవరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతుంది.
ఓకే, నిజంగా కావాలని చంపారంట.
ఆ తప్పేలే, I will support for that
ఎందుకని? ఉమ్. అంటే అలా మాట్లాడితే చంపుకుంటే
బ్రో. చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు.
మరి అయితే మరి అయితే ఎయిటీ పర్సెంట్ ఉన్నారు కదా ఇండియాలో హిందువులు, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా,
ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బుల్లెట్ దిగుతుంది బ్రో. అట్లాంటి గురించి మాకు ఇస్తే ఛాన్స్ ఇస్తే మేము చేసేస్తాం.
చేసేస్తావా?
నాకు ఛాన్స్ ఇస్తే నేను చేస్తా, లేదంటే నాకు అనిపిస్తుంది నేను కొడతా. నాకు అనిపిస్తా ఏ ప్లాస్టర్ అయినా సరే గుర్తుపెడుతున్నా, ఏ ప్లాస్టర్
అవునా? ఎందుకని మరి అంత కోపం నీ- ఎందుకని అంత కోపం నీకు మిగతా వాళ్ళ?
వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకోమని, మా దాని దగ్గర గురించి మాట్లాడితే మాత్రం రాడు దింపుతా.
ఉమ్. ఉమ్. ఓకే, ఆయన అయితే మామూలుగా చంపేశారని అంటారు.
I'm satisfied, happy.
sir హ్యాపీనా?
ఈ యొక్క భారతదేశంలో మరి ముఖ్యంగా ఈ భారతదేశంలో జరుగుతున్న క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను గురించి మనం గతంలో మణిపూర్లో చెప్పుకున్నాం. దానిలో భాగంగా మరలా ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఒక నిన్నగా మొన్న ఒక వారం రోజుల క్రితం ప్ర ప్రవీణ్ ప్రగ పగడాల గారి హత్య గురించి సోషల్ మీడియాలో మరీ మరీ ట్రెండ్ అవుతూ ఉంది. దానిలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం మైలవరంలో క్రైస్తవులు అందరం కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య కారణం ఏంటంటే, పగడాల ప్రవీణ్ గారి యొక్క హత్య వెనక ఎవరున్నారో, అది యాక్సిడెంట్గా జరిగిందా, హత్యగా ఎవరైనా చేసి ఈ రోజున ఎవరికి కూడా తెలియకోకుండా మరి దీన్ని చిత్రీకరిస్తున్నారా అని చెప్పేసి అని సోషల్ మీడియాలో కొందరు చాలా కొన్ని కొన్ని ఆ పరిణామాల వల్ల అయోమయంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో కొందరు అయోమయంలో పడిపోయారు. దానిలో భాగంగా ఈరోజు మన యొక్క ఆంధ్రప్రదేశ్లో చనిపోయిన ప్రవీణ్ గారి యొక్క అంత్యక్రియలు అయిపోయిన తర్వాత కొన్ని వీడియోలు బయటకు వస్తూ ఉన్నాయి. ఆ వీడియోల్లో భాగంగా ఈరోజు మరి ఈరోజు ఒక అతనే చంపాము కాబట్టి మా జోలికి వస్తే మేము ఊరుకోం అని చెప్పేసి అని మత కలహాలు రేపుతూ ఒక అతను సోషల్ మీడియాలో వదిలారు. మరి దాన్ని ఉద్దేశించి మేము కొద్దిగా ఈ రోజున మీడియా ముందుకు వచ్చాం. మన యొక్క ఆంధ్రప్రదేశ్లో ఇదిగో ఒక్కసారి చూడండి.
పాస్టరా పాస్టర్ ప్లాస్టర్ అని పెట్టుకో, ప్లాస్టర్ అని పెడితే బరాబర్ సెట్ అవుతుంది అనేది.
ఓకే, అయితే రీసెంట్ ఇప్పుడు ఆయన చనిపోయారు కదా, అయితే కొంతమంది చంపేశారు, లేదు యాక్సిడెంట్ అయింది అంటారు, ఏం చెప్తాను?
బ్రో నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
ఎందుకని అట్లా చెప్తాం మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా.
తప్పేం లేదు బ్రో. నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్ లో పడిపోతావు నువ్వు, అట్లా ఉంటది మరి.
ఎందుకని అట్లా
That is Hindu power.
చంపుకోవడం పవర్ అంట?
హిందూ పవర్ అని చెప్పేసి అని ఈ రోజున సోషల్ మీడియాలో పెట్టి మాట్లాడుతున్నాడు. మన భారతదేశంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా మరి బాయ్ బాయ్గా తిరుగుతూ ఉన్నారు. మరి దానిలో భాగంగా క్రైస్తవులు పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క గ్రంథంలో ఉన్న వాక్యాన్ని బోధిస్తూ వారి పనులు వారు చేస్తూ ఉన్నారు. ఇటువంటి కఠినమైన చర్యలు ఏ పాస్టర్ కూడా తీసుకోరు. మరి కానీ మత కలహాలు రేపుతూ ఇటువంటి వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుంటే వారిని తప్పనిసరిగా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం అటువంటి వారిని మరి తగు చర్యలు తీసుకొని వారికి చట్టపర్య చర్యలు తీసుకొని వారికి శిక్షించాలని చెప్పేసి అని ఈ యొక్క మీడియా ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఎటువంటి మత కలహాలు లేకపోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకొని మరి క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, హిందువుల్ని అందరినీ కూడా బాయ్ బాయ్గా నడుస్తున్న ఈ సమాజంలో అందరిని ఒకలాగే చూడాలని ఈ మైలవరం నియోజకవర్గం నుండి పాస్టర్ల యొక్క ఆధ్వర్యంలో ఈ మీడియా ద్వారా నేను తెలియపరుస్తూ ఉన్నాను. నా పేరు బుర్రు ప్రతాప్, మైలవరం ఎన్టీఆర్ జిల్లా క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షులుగా మీ ముందు ఈ మాటలు ఉంచు ఉంచాను. అందరికీ నమస్కారం.
ఏదో వెరైటీగా ఉందా?
వాట్సాప్ కాల్ చేశారు.
అది వైఫై కనెక్ట్ అయింది.
మరి వైఫై ఎంతమంది వాట్సాప్ కాల్ చేస్తారా?